ఒక మండలం, ఒక దేశం, ఒక ప్రపంచం అంతా ప్లాస్టిక్ మాయమే. ఇవన్నీ ఏమవుతాయో?
అవుతాయి.
ఎవరు నువ్వు? ఎక్కడి నుండి వచ్చావు?
నేను రాలేదు, నువ్వే రప్పించావు భూతాన్ని, ప్లాస్టిక్ భూతాన్ని.
భూతాలే నన్నేం చేయలేవు, నువ్వెంత నన్ను జడిపించడానికి? రెండు నిమ్మకాయలతో దిష్టి తీస్తే సరి.
అసలు దయ్యాలు భూతాలు ఉండే కదా నన్నేమి చేయడానికి. నువ్వు నన్ను సృష్టించిన భూతాన్ని, నిన్ను తినేస్తా. మీరు నన్ను తిన్నప్పుడు లేదు, నేను మిమ్మల్ని తింటే తప్ప.
నేను మిమ్మల్ని తినడమేంటి? మతి ఉండే మాట్లాడుతున్నావా?
నాకు మతి ఉంది, మీకే వివేకం లేకుండా ప్లాస్టిక్ ని తింటున్నారు. ఉదయం టిఫిన్ ప్లాస్టిక్ కవర్లో తెచ్చావు, తిన్నావు, దానిలో నేను లేనా? వేడి టీ తెచ్చావు, తాగావు, దానిలో నేను లే దానిలో నేను లేనా? నీ కడుపులోకి పోలేనా? ప్రతిదీ తిని పడివేసిన ఆవులు బర్రెలు తిని పాలు ద్వారా మాంసం ద్వారా మళ్ళీ మిమ్మల్ని చేరుతున్నాయి.
ఓహో, అందుకేనా అంత టేస్టీగా ఉన్నాయి.
నీ మొహం. ఇలా రకరకాల ప్లాస్టిక్లు తినడం వల్ల రకరకాల వ్యాధులు, రకరకాల క్యాన్సర్లను కలుగ చేస్తున్నాయి.
అయితే మా జబ్బులకి నువ్వే కారణమన్నమాట. నిన్ను పాతేస్తా,
నన్ను పాతినా మట్టిలో కలవడానికి వెయ్యి సంవత్సరాలు పడుతుంది.
నిన్ను కాల్చేస్తా,
నన్ను కాల్చిన గాలి ద్వారా విషవాయువుగా మారి నీ ఊపిరితిత్తుల్లోకి చేరి క్యాన్సర్ని కలుగ చేస్తా.
నిన్ను గోదావరిలో కలిపేస్తా.
అప్పుడు కూడా నీటి ద్వారా కదిలిస్తా.
ఏం చేయాలరా దేవుడా?
ఏం చేయాలి కాదు, ఏం చేయకూడదో తెలుసుకో.
అదేంటి?
అది అంతే. అవసరం ఉన్నంత వరకు ప్లాస్టిక్ ని తగ్గించు, ప్లాస్టిక్ కి దూరంగా ఉండు. ఈ మనిషిని బ్రతికించు, ఈ భూమి మీద ఉన్న సమస్త జీవరాశులను బ్రతికించు, ఈ ప్రకృతిని కాపాడు, అదే నిన్ను కాపాడుతుంది.
నా నా తప్పులు క్షమించండి. ప్లాస్టిక్ నుండి తప్పించి జ్ఞానాన్ని ఇవ్వండి.
ఇదిగో, ఇది గుడ్డ సంచి, దీన్నే మార్కెట్ కి ఇతర అవసరాలకి వాడు. శ్రేయాభిలాషులకు బహుమతిగా ఇవ్వు.
ధన్యవాదాలు.
అందరూ అందరూ
అయ్యా, అది వీళ్ళే ఇంకా వాళ్ళ యాక్టివిటీని ఎవరు ప్లెడ్జ్ ప్లెడ్జ్ చెప్పించండి. ప్లెడ్జ్, అందరూ ప్లెడ్జ్ ప్లెడ్జ్ చెప్పండి.
ఏ ప్లెడ్జ్ చేయండి.
మీరు కూడా నాతో ప్రామిస్ చేయండి.
చెప్పండి.
ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గిద్దాం, ప్లాస్టిక్ భూతాన్ని తరిమి కొడదాం, ప్రకృతిని, మన భవిష్యత్ తరాలను కాపాడుకుందాం. పాఠశాలకు తినే వస్తువులన్నీ ప్లాస్టిక్ లేకుండా తెచ్చుకుందాం. ధన్యవాదాలు.
అలాగుంది.